ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేయాలి అంటే ఎన్ని డౌట్స్ వస్తాయో తెలుసా? బ్లౌజ్ ఒకటైనా డౌట్స్ మాత్రం చాలా వస్తాయి. స్టిచ్చింగ్లో టచ్ లేని వాళ్ళకైతే ఒక్క బ్లౌజ్ కుట్టడానికి ఇంత కష్టపడుతున్నారు, చాలా సింపుల్గా ఉంది, నేనైతే ఈజీగా కుట్టేస్తాను అనుకుంటారు. కానీ ఇదే వాడికే తెలుస్తుంది. ఇక డౌట్స్ విషయానికి వస్తే మీరు నన్ను కొన్ని కామెంట్స్లో అడిగిన డౌట్స్ అయితే ఈరోజు క్లియర్ చేద్దాం అనుకుంటున్నా. చాలామంది బిగినర్స్లో ఉన్న డౌట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కన్నా పొడవు వస్తుందా లేదా సమానంగా ఉంటుందా అని డౌట్ నన్ను చాలామంది అడిగారు. ఇక్కడ మీకు 2 టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, ప్రిన్సెస్ కట్ అనమాట. ఈ బ్లౌజ్కి మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా సమానంగా ఉంటాయి. కానీ ఇదే ప్రిన్సెస్ కట్లో మనము ఒకవేళ క్రాస్ కట్ కట్ చేసి ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కన్నా పొడవే వస్తుంది. ఓకేనా? మీకు ఈ బ్లౌజ్ గురించి క్లారిటీ వచ్చింది కదా. ప్రిన్సెస్ కట్లో 2 టైప్స్ ఉంటాయి. స్ట్రైట్ కట్ అనుకోండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉంటాయి. క్రాస్ కట్ ప్రిన్సెస్ కట్ అనుకోండి, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవుగా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. మనకి ఇది బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పొడవుగానే ఉంటుంది. ఓకేనా? పొడవుగా వచ్చిందని చెప్పి మనం ఏదో బ్లౌజ్ రాంగ్గా స్టిచ్ చేసామని కాదు. ఫ్రంట్ పార్ట్ దగ్గర మనకి చెస్ట్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పొడవు ఎక్కువగానే ఉంటుంది. మనం ఇక్కడ సైడ్ జాయింట్స్ వైపు, హుక్స్ల పట్టి వైపు మనకి సమానంగా ఉన్న మిడిల్లోకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది కొంచెం కిందికి వస్తుంది. అది మనం రాంగ్ స్టిచ్ చేసినట్లు కాదనమాట. అర్థమైంది కదా? ఈ డౌట్స్ నన్ను కామెంట్స్లో అడిగిన వాళ్ళందరికీ ఈ డౌట్ క్లియర్ అయిందనే అనుకుంటున్నా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కామెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి.